డిఎస్సి గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు పెద్ద ఎత్తున రోడ్డెక్కారు. భారీ ర్యాలీలు, బైఠాయింపులతో తమ నిరసన వ్యక్తం చేశారు. రేవంత్ సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ hyderabad లోని పలు చోట్ల రాత్రి ఆందోళనకు దిగారు. దిల్సుఖ్ నగర్, రాజీవ్ చౌరస్తాలో గ్రూప్ టూ, త్రీ పోస్టుల సంఖ్యను పెంచాలని, డిఎస్సిని వాయిదా వేయాలని నినాదాలు చేస్తూ వందల మంది అభ్యర్థులు రోడ్లపై బైఠాయించి నిరసన తెలిపారు. అశోక్ నగర్ వద్ద ఆందోళనలో ఒక యువతి నిద్రమాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేయడంతో ఆమెను వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నిరుద్యోగులు ఆందోళనకు దిగారు. ఒక్కసారిగా వందలాది మంది రోడ్లపై బైఠాయించడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అప్రమత్తమైన పోలీసులు రోడ్డుకు ఇరువైపులా రహదారులను మూసివేసి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు మీరంటే మాకు గౌరవం ఉన్నది, మీరంటే మాకు ప్రేమ ఉన్నది. ప్లీజ్ సార్, మేము ఎంతో మీరు అంటున్నారు అశోక్ సార్ నిరాహార డబ్బుల కోసం చేస్తున్నాని, మోతీలాల్ అసలు అప్లై చేయలేని, చక్కా జాన్సన్ ఎవరో తెలియదని నేను చెప్తున్నా సార్. నాదొక ట్రైబల్ ఏరియా, నేను ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చిన రెండు రూపాయలకి వడ్డీకి తీసుకొని డబ్బులకు వచ్చినా సార్. నేను చెప్తున్నా, నేను రెండు మూడు రోజులు విద్యాశాఖ కార్యాలయానికి వస్తే మీ పోలీసులు మీ వ్యవస్థ నన్ను అరెస్ట్ చేసింది సార్. నేను చెప్తున్నా, ఇంతమంది మూడు లక్షల నిరుద్యోగుల కోసం మీరు అన్నారుగా నిరాహార ఆర్ట్స్ కాలేజ్ ముందట పర్మిషన్ ఇస్తాను సార్. ఏ హరీష్ రావుకో, ఏ కేసీఆర్కో, ఏ కేటీఆర్కో ఇచ్చుడు కాదు సార్. నేను చెప్తున్నా, నేను వంద రోజులు నిరాహార దీక్ష చేస్తా. నన్ను మీరు జస్ట్ పోలీస్ వ్యవస్థను ఆపండి. నేను నేను ఒక్కరిని చేస్తా సార్. ఈ ఇంతమంది.
పరీక్షల వాయిదాపై జేఎన్టీలో జరిగిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా నిరుద్యోగులు ఆందోళనకు దిగారు. డిఎస్సి వాయిదాతో పాటు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను పెంచి పరీక్షలు నిర్వహించాలని, గురుకుల ఉద్యోగాలను భర్తీ చేయాలని గత కొన్ని రోజులుగా చేస్తున్న ఆందోళనను ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ ఇప్పటికే నిరుద్యోగ అభ్యర్థులు మండిపడుతున్నారు. తాజాగా సీఎం వ్యాఖ్యల నేపథ్యంలో విద్యార్థులు శనివారం రాత్రి ఆందోళనకు దిగారు.
ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించిన పరీక్షలను వాయిదా వేసే ప్రసక్తే లేదని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. డిఎస్సి గ్రూప్స్ పరీక్షలను వాయిదా వేయబోమని తేల్చి చెప్పారు. జేఎన్టీయూ hyderabad లో జరిగిన ఓ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను చిన్న సమస్య కూడా రాకుండా నిర్వహించమని చెప్పారు. చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించామన్నారు. గతంలో గ్రూప్ వన్కు ప్రిలిమ్స్ పరీక్ష సమయంలో బయోమెట్రిక్ తీసుకుంటామని చెప్పి తీసుకోకపోవడంలో కోర్టు పరీక్షను రద్దు చేసిందని గుర్తు చేశారు. అందుకే నోటిఫికేషన్లో పొందుపరిచిన అంశాల ఆధారంగానే పరీక్షలను నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ క్రమంలోనే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ను విజయవంతంగా నిర్వహించి ఫలితాలను కూడా విడుదల చేశామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఒక సభలో మాట్లాడడం జరిగింది. చాలా దారుణమైనటువంటి బట్టగాల్చి మీదేసేటువంటి రాజకీయ మాటలు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికీ మేము ఆయనను గౌరవిస్తా ఉన్నాం. దయచేసి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట్లాడకూడదు, ఈ పద్ధతి కూడా కాదు. నిజంగా డిఎస్సి అభ్యర్థులు అడ్డ మీద కూలళ్ళు, చదువు రాని వాళ్ళు, తలకు మాసిన వాళ్ళు అయితే కాదు. ఇది మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి ఎన్ని చేసినా కూడా మీరు దయచేసి మమ్మల్ని నమ్మట్లేరు. ఇప్పటికైనా మమ్మల్ని నమ్మండి. ఎవరో డబ్బులు ఇస్తే మేము వచ్చి అర్ధరాత్రి రోడ్డు మీద కూర్చోవాల్సినటువంటి అవసరం మాకు లేదు. మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో తిరిగినాం, మిమ్మల్ని ఈ రోజు గద్దెనెక్కించినాం. మమ్మల్ని బయట అడుగు పెడితే అరెస్టులు చేసేటువంటి ఈ విధి విధానం ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుందని కూడా మేము ఊహించలేదు. దయచేసి మీరు గ్రూప్ టూ కి డిఎస్సికి మధ్య లింకు పెట్టకండి. మీరు పెట్టాల్సింది టెట్ కి డిఎస్సికి మధ్యలో గ్యాప్ ఎంత ఉందని చూడాలి. అంతేగాని డిఎస్సికి గ్రూప్ టూ కి మధ్య గ్యాప్ ఎంత ఉందనేది కాదు. దయచేసి ఈ పాయింట్ ని గుర్తుపెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక
నాలుగు లక్షల మూడు వేల మంది అప్లై చేసుకొని మూడు లక్షల పైన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ మైన్యూట్స్లో వర్కౌట్ చేసి జేఎన్టీయూ నుంచే సపోర్ట్ తీసుకున్న. How you people are conducting EAMCET and other exams, we have adopted same procedure. And ఎందుకు అని అంటే గ్రూప్ వన్ రాగానే బయోమెట్రిక్ తీసుకుంటామని చెప్పి తీసుకోకపోవడం వల్ల కోర్టు స్ట్రైక్ ఆఫ్ చేసింది. మీరు బయోమెట్రిక్ తీసుకుంటామని తీసుకోలేదు కాబట్టి మీరు ఇచ్చిన నోటిఫికేషన్కి మీరు అమలు చేసిన విధానానికి తేడా ఉంది అని. సో నోటిఫికేషన్లో ఏం ఇష్యూస్ను పొందుపరిచినామో అదే విధంగా పరీక్షలు నిర్వహించి ప్రిలిమ్స్ కంప్లీట్ చేసి ప్రిలిమ్స్ రిజల్ట్స్ ఇచ్చినాం. నోటిఫికేషన్లో వన్ is to fifty అని మేము మెన్షన్ చేసి నోటిఫికేషన్ ఇచ్చినాం. That's not our decision. The then government two thousand twenty టూలోనే one is to fifty group వన్లో తీసుకోవాలని జీవో ఇచ్చి ప్రభుత్వ విధానాన్ని తీసుకున్న ఆ విధానంతోనే నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఎగ్జామ్స్ కండక్ట్ చేసిండ్రు. ఆ ఎగ్జామ్స్లో ఏం జరిగిందో మీకు తెలుసు, నేను ఎక్కువ లోతుగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే కోర్టుల పరీక్షలు రద్దు చేసినాయి. సేమ్ గైడ్ లైన్స్లో మేము నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినాక కొంతమంది ఇప్పుడు వన్ is hundred below అంటున్నారు. ప్రజాప్రతినిధులుగా, ముఖ్యమంత్రిగా, మంత్రిగా నాకు శ్రీధర్ బాబు గారికి వన్ పర్సెంట్ కూడా నష్టం లేదు, కష్టం లేదు వన్ is to fifty బదులు వన్ is to hundred పిలవడానికి. కానీ వన్ is to hundred పిలిచిన మరుక్షణము కోర్టు సింపుల్గా వన్ is to fifty పిలుస్తా అని చెప్పి నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమ్స్ కండక్ట్ చేసి ఇప్పుడు వన్ is to hundred పిలుస్తా నువ్వు రిజల్ట్ ఇస్తే నీ నువ్వు ఫండమెంటల్స్కి నువ్వు.